6 బాధితులకు మేము న్యాయం చెయ్యం అని అట్లన్నా చెప్పండి. మేము ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి, ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి, స్థానిక ఎన్నికలు ఉన్నాయి, మేమేందో చూపిస్తాం కదా.
ఓకే
ఆల్రెడీ నందినగర్లో ఒక నక్క ములుగుతుంది, నిరుద్యోగులు కొట్టిన దెబ్బకు ములుగుతుంది కుయ్యు కుయ్యు అని.
ఓకే.
ఆ నక్కను అడుగుమని చెప్పు, తెలుస్తుంది నిరుద్యోగుల దెబ్బ ఎట్లుంటుందో. ఎంపీ ఎలక్షన్లో సోనియా గాంధీ గారికి 12 సీట్లు ఇస్తాం గిఫ్ట్ అంటారు కదా. ఇప్పుడు నిరుద్యోగులు తలుచుకుంటే 12 కాదు 2 కూడా రావు. మీకు అర్థమైతే లేదు, సోనియా గాంధీ తర్వాత పొట్టు పొట్టు తిడుతుంది, ఆమె తిట్టొద్దు, మీరు గెలవాలి, మంచి జరగాలి అంటే మీకు రూరల్ విద్యార్థులు, GO 46 బాధితులు మేజర్ పాత్ర ఉంది.
నిరుద్యోగుల ఉద్యమాలతోనే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, ఏకీభవిస్తారా దీనికి మీరు?
నేను ఎక్కిపించింది సీఎం అన్నాడు కదా, 30 లక్షల మంది నిరుద్యోగుల పోరాటము, ప్రజల 4 కోట్ల ప్రజల ఆశీర్వాదం అన్నావు. ఓకే, నా మాటలేమో కోటలు దాటుతున్నాయి, చేతలు గడప దాటట్లేదు. ఇప్పటిదాకా సీఎం గారి నుంచి GO 46 అనే పదమే రాలే, GO 46 బాధితుల పదము రాలేదంటే అంటే అంత కేర్లెసా? మీరే అన్నారు అధికారంలో ఉన్నప్పుడు, ఆ కుక్కలు పెంచుకోవడానికి నాగార్జున భార్య అమలకు 3 ఎకరాలు ఇచ్చిండయ్యా జూబ్లీ హిల్స్లో కేసీఆర్ అన్నాడు. ఆయన 3 ఎకరాల భూమి ఇస్తే ఈయన 3 నిమిషాల టైం ఇచ్చిండు వాళ్ళకు. మరి నువ్వెందుకు టైం ఇచ్చినావు? మరి GO 46 బాధితులకు ఇవ్వాలి కదా. నాగార్జున ఎన్కన్వెన్షనల్ కబ్జా చేసిండయ్యా అని చెప్పిందే ఇప్పుడున్న సీఎం. మళ్ళీ వాళ్ళకి నువ్వు 5-10 నిమిషాలు టైం ఇస్తావు, మరి మా GO 46 బాధితులకు 5 నిమిషాలు టైం ఇవ్వవా? అంటే వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళతో ఏమవుతుంది అని అనుకుంటే ఇక యుద్ధం ఎట్లుంటుందో చూపిస్తాం. మొన్ననే వచ్చినామంటారు కదా.
ఇప్పుడు వీళ్ళతో పాటు మీరు అప్లికేషన్ ఇవ్వడానికే వచ్చారు. ఏంటి ఈ 30 లక్షల మంది నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో, అట్లాగే ఎస్పెషల్లీ ఈరోజు మీరు వచ్చింది GO number 46 బాధితుల కోసం, వీళ్ళతో పాటు ఎంతవరకు మీరు ఉంటారు, ఎంతవరకు పయనిస్తారా సార్?
ఎంతవరకు అంటే లక్ష్యాన్ని ముద్దాడే వరకు వీళ్ళతోనే ఉంటాం, ఖచ్చితంగా లక్ష్యాన్ని ముద్దాడతాం. ఇది GO 46 అంటే ఇప్పుడు పోలీసులు ఉన్న ఈ 2000 మందిదో 10,000 మందిదో ఈ నోటిఫికేషన్లు ఉన్న వాళ్ళ బాధితులది కాదు, ఇదంటే GO 46. నేను ఇంకా మొత్తం చదవలే కానీ వీళ్ళు చెప్తున్న దాని ప్రకారం ఇంకొక 20-30 ఇంకొక ఇప్పుడు గ్రూప్ 4లో ఉందంటున్నారు, మిగతా దాంట్లో ఉంటుంది అంటున్నారు, 30-40 డిపార్ట్మెంట్లు దీన్ని ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఉందంటున్నారు.
ఫస్ట్ దెబ్బ మాకు తగిలింది, తర్వాత దెబ్బ అందరు ప్రతి నిరుద్యోగికి తగిలింది.
ఇక భవిష్యత్తు తరాలు తెలంగాణలో పుట్టినోడంతా నాన్ లోకల్ అన్న. ఇప్పుడు బీహార్ నుంచి, కర్ణాటక నుంచి, మహారాష్ట్ర నుంచి, ఆంధ్ర నుంచి, రాయలసీమ నుంచి ఈ GO 46 ఇట్లా ఉండడం వల్ల వాళ్ళందరూ ఆల్రెడీ వలస వచ్చి సెటిల్ అయిన వాళ్ళు ఇక్కడ వాళ్ళ పిల్లల్ని చదివించుకుంటారు కదా. వాళ్ళకి 7వ తరగతి సర్టిఫికెట్ ఉంటే, 7వ తరగతి వరకు చదివినట్టుంటే ఆ లోకల్ అట. బీహార్ అయినా లోకల్, రాయలసీమ అయినా లోకల్, ఆంధ్ర అయినా లోకల్.
లోకల్.
తూర్పుగోదావరిలో, శ్రీకాకుళంలో పుట్టిన, ఒరిస్సాలో పుట్టిన అయినా ఇక్కడ వచ్చి 7వ తరగతి వరకు సర్టిఫికేట్ తీసుకుంటే లోకల్. అదే నల్గొండలో పుట్టిన అతను నాన్ లోకల్.
ఇప్పుడు ఈ ఉద్యోగాల కోసం GO number 46 గురించి ఎంతవరకు ఎవరు స్పందించలేదు, కానీ దానికోసమే ఒక అతను చనిపోయాడు, ఒకరోడు హరిప్రసాద్.
అవును,
బట్ ఇతని కోసం అయినా స్పందించారు ఇప్పటివరకు అసలు అధికారులు ఎవరైనా సరే?
ఒక్కడు మాట్లాడలే, కనీసం సంఘీభావం లేదు, ఏమీ లేదు. అసలు వాళ్ళకి చీమ కుట్టినట్టు కూడా లేదండి. ఈయన ఏం తప్పు చేసిండండి? ఏం తప్పు చేసిండు తెలుసా? తెలంగాణలో పుట్టుడు ఆయన చేసిన తప్పు.
127 మార్కులు ఒకవేళ రాకపోయినా 27 ఏళ్ళ అబ్బాయి 127 మార్కులు తెచ్చుకొని తప్పు చేసిండు. ఈయనకు అదే 20-30 మార్కులు వస్తే ఈయన బతికేటోడు. 20-30 అసలు జాబ్ రాకపోడు తర్వాత ఈయన ఎందుకు చచ్చిపోయాడు అంటే నాకు ఇన్ని మార్కులు వచ్చినా నాకు జాబ్ వస్తలేదు, నేను మెరిట్ స్టూడెంట్, నాకు ఎందుకు ఇయ్యరు, ఎవరికి చెప్పలేక మనస్తాపంతో ఎవరు సపోర్ట్ లేకపోవడం వల్ల చచ్చిపోయిండు. అంటే ఇది దౌర్భాగ్యం. మన తెలంగాణ చచ్చిపోయిండంటే ఆయన ఇంటికే కాదండి, తెలంగాణకు కూడా నష్టం. ఒక మానవ వనరు, ప్రపంచంలో వజ్రాల కన్నా బంగారం కంటే విలువైన వనరు ఏదన్నా ఉంది అంటే మానవ వనరులు. వజ్రాలను తయారు చేయొచ్చు కావచ్చు, బంగారాన్ని తీసుకురావచ్చు, కానీ మనుషులను మళ్ళీ చచ్చిపోయినా తెస్తావా?
ఫైనల్లీ ప్రజా దర్బార్లో ఉండి ప్రజావాణికి వచ్చిన ఎవరైతే జియో నెంబర్ 46 అభ్యర్థులు వీళ్ళందరూ ఉన్నారో, బాధితులు ఉన్నారో, వీళ్ళ సాక్షిగా రేపు పొద్దున ఏం చెప్తారు వీళ్ళందరికీ కూడా?
నేను ఒకటే చెప్తున్నా, ప్రపంచంలో అన్నిటికంటే విలువైంది ప్రాణం. తెగించి కొట్లాడదాం, ఎంతవరకైనా కొట్లాడదాం, ఇంకా వేరే పని చేసుకుంటూ కూడా కొట్లాడదాం. కానీ మీరు ఎట్టి పరిస్థితులలో అఘాయిత్యాలకు పాల్పడొద్దు. ఎందుకంటే మనిషి జీవితం మళ్ళీ రాదు. నువ్వు కుక్క లెక్కనో పంది లెక్కనో పుట్టుంటే దారుణం ఉంటుండే. మనిషి లెక్క పుట్టడమే మనకు అన్నిటికంటే అదృష్టం. మీకు అన్యాయం జరిగిన మాట వాస్తవం. కొట్లాడదాం. బ్రిటిష్ వాడితోని మన భారతదేశం వాళ్ళు 200 ఏళ్ళు కొట్లాడిర్రు, మనం ఆంధ్ర రాయలసీమలతో 60-70 ఏళ్ళు కొట్లాడినాం. ఇది కూడా ఎన్ని ఏళ్ళు అవుతుందో చూద్దాం. కొట్లాడదాం కానీ చచ్చిపోవద్దు. ఏ రాజకీయ నాయకుడు అన్న సూసైడ్ చేసుకున్నాడా? హరీష్ రావు తెలంగాణ ఉద్యమంలో నెత్తి మీద పెట్రోల్ పోసుకున్నాడు, కానీ వాడు అగ్గిపేట ముట్టించుకున్నాడా?
అగ్గిపెట్టె దొరకలే.
వాడికి అగ్గిపేట దొరకలేగా. మరి మీరెందుకయ్యా యువకులు అగ్గిపేట ఎంబడి తీసుకుపోతారు? మీరు కూడా అగ్గిపేట ఎంబడి తీసుకుపోవద్దు, మీరు కూడా ఎవరు చావద్దు. ఏ రాజకీయ నాయకుడు చావడయ్యా, మీరెందుకు చేస్తారు ఈ క్షణిక ఆవేశంలో అని చెప్పి నిరుద్యోగులకు నేను రిక్వెస్ట్ చేస్తున్నా. పోరాడితే పోయేదేం లేదు, బానిస సంఖ్యలు తప్ప.
రైట్. దీని ద్వారా ప్రభుత్వానికి ఒక వార్నింగ్ అనేది తెలియజేస్తారా, కాషన్ చెప్తారా, వినతి పత్రం ఇస్తారా, ఏమంటారు?
ఇక వినతి పత్రం లోపట అయిపోయింది.
ఓకే
ఇప్పుడు మీడియా ముఖంగా అయితే వినతి పత్రాలు లేవు, మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు.
okay
నల్గొండకు ఎంపీ ఎలక్షన్లకు వచ్చినప్పుడు, భువనగిరిలో ఎంపీ ఎలక్షన్లకు వచ్చినప్పుడు, ఖమ్మంలో ఎంపీకి వచ్చినప్పుడు, పెద్దపల్లికి వచ్చినప్పుడు, ఆదిలాబాద్కి వచ్చినప్పుడు, మహబూబ్నగర్కి వచ్చినప్పుడు, నాగర్ కర్నూలుకు వస్తారు కదా, వరంగల్కి వస్తారు కదా మాకు ఎంపీ అని.
right
కాంగ్రెస్ వాళ్ళు రోడ్ల మీద తిరుగుతారా? కాంగ్రెస్ వాళ్ళు తిరగరు. ఆ ములిగే నక్క, ఆ నక్కకు సంబంధించిన నాయకులు తిరగరు. ఇక బీఆర్ఎస్ కాంగ్రెస్ ఇద్దరికి రేపటి నుంచి కుర్చీ మడత పెట్టి ఇక అంతే ఇక.
రైట్. సో ఖచ్చితంగా ఎవరైతే